Welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తాగి అసెంబ్లీకి వచ్చిన పాడి కౌశిక్ రెడ్డి, కాంగ్రెస్ ఎమ్మెల్యే సంచలన వ్యాఖ్య. కేసీఆర్ సంచలన నిర్ణయం. తెలంగాణ అసెంబ్లీలో రచ్చ రచ్చ, పేపర్లు హెడ్ ఫోన్లను విసురుకొడుతూ. ఆటో డ్రైవర్లకు ముందస్తు అరెస్టు చేసిన చేగుంట పోలీసులు. హైకోర్టులో ఏసీబీ కేసుపై కేటీఆర్ క్వాష్ పిటిషన్. ఏపీకి వాయుగుండం ముప్పు, రాబోయే 3 రోజులు వాతావరణ సూచనలివే. ఓటీటీలోకి KCR cinema. International film festivals awards ఉత్తమ నటిగా సాయి పల్లవి. పాడి కౌశిక్ రెడ్డి ఈరోజు శాసనసభకు తాగి వచ్చాడని కాంగ్రెస్ ఎమ్మెల్యే వేముల వీరేశం సంచలన ఆరోపణ చేశారు. నరనరాన అహంకారం నింపుకున్న వ్యక్తి ఆయన అని ఫైర్ అయ్యారు. సభలో దళితుడైన స్పీకర్ను బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అవమానించారన్నారు. కౌశిక్ రెడ్డి అణువణువున అగ్రకుల అహంకారం నింపుకున్నాడంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు వీరేశం. ఇదిలా ఉంటే ఈ రోజు ఫార్ములా ఈ రేస్ వ్యవహారంలో కేటీఆర్ పై ఏసీబీ కేసు నమోదు అంశంపై చర్చ నిర్వహించాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు డిమాండ్ చేశారు. ఇందుకు స్పీకర్ అంగీకరించకపోవడంతో వారు ఆందోళన చేపట్టారు. ఓ దశలో స్పీకర్ పోడియం వైపుగా బీఆర్ఎస్ సభ్యులు దూసుకువెళ్లడంతో మార్షల్స్ అడ్డుకున్నారు. దీంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పేపర్లు, వాటర్ బాటిళ్లను తమ వైపు విసిరేశారని కాంగ్రెస్ సభ్యులు ఆరోపిస్తున్నారు. Congress Shadnagar MLA Shankar head phones ను విసిరివేశారని బీఆర్ఎస్ సభ్యులు ఆరోపిస్తున్నారు. Telangana అసెంబ్లీలో కాంగ్రెస్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేల మధ్య వివాదం రచ్చరచ్చగా మారింది. స్పీకర్ పోడియం వైపు కోరుట్ల ఎమ్మెల్యే పేపర్లు విసిరేశారు. ఇక బోధ్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ సైతం పేపర్ బంచ్ ను విసిరివేయడంతో వివాదం పెద్దదైంది. ఎమ్మెల్యే హరీష్ రావు స్పీకర్ మెట్లు ఎక్కే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో రెచ్చిపోయిన హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి కాంగ్రెస్ ఎమ్మెల్యేల వైపు దూసుకొచ్చారు. దీంతో బీఆర్ఎస్ ఎమ్మెల్యేల తీరుపై కాంగ్రెస్ ఎమ్మెల్యేలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. Shadnagar Congress MLA Veerlapalli Shankar head phone ను విసిరేసే ప్రయత్నం చేశారు. ఇక ఈ గందరగోళ పరిస్థితుల నేపథ్యంలో స్పీకర్ సభను వాయిదా వేశారు. అసెంబ్లీలో ఫార్ములా ఈ అంశంపై వెంటనే చర్చ పెట్టాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు డిమాండ్ చేశారు. ఈ మేరకు ప్లకార్డులు పట్టుకుని నిరసన చేపట్టారు. 420 కాంగ్రెస్ ఇచ్చిన బూటకపు హామీలను ప్రశ్నించినందుకే అక్రమ కేసులు నమోదు చేశారని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఈ సందర్భంగా ఆరోపించారు. రాజకీయ కక్ష సాధింపులు, ఫార్ములా ఈపై కేసు అక్రమని ప్లకార్డులతో ప్రదర్శన చేపట్టి నినాదాలు చేశారు.
చట్టం తీసుకొచ్చిన నాటి ముఖ్యమంత్రి శ్రీ బూర్గుల రామకృష్ణారావు గారు అదే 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 విధంగా.
బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావంతో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ మేరకు శుక్రవారం ప్రకటన విడుదల చేసింది. పశ్చిమ మధ్య దానికి ఆనుకుని ఉన్న నైరుతి బంగాళాఖాతంలో బాగా గుర్తించబడిన అల్పపీడన ప్రాంతం ఈ రోజు డిసెంబర్ 20, 2024 ఉదయం 8:30 అదే ప్రాంతంలో కొనసాగుతుంది. ఇక దీని అనుబంధ ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి 5.8 కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉంది. ఈ అల్పపీడనం రాబోయే 12 గంటల్లో దాదాపు ఉత్తరం వైపు కదులుతూ పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా కేంద్రీకృతమయ్యే అవకాశం ఉంది. ఆ తర్వాత ఇది ఉత్తర ఈశాన్య దిశగా కదిలే అవకాశం ఉంది. తదుపరి 24 గంటల్లో వాయుగుండం మరింత తీవ్రతతో కొనసాగనుందని వాతావరణ శాఖ వెల్లడించింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఓటీటీలో కొత్త కొత్త సినిమాలు అలరిస్తున్నాయి. థియేటర్స్లో విడుదలైన సినిమాలు నెల రోజులకు ఓటీటీలోకి వస్తున్నాయి. థియేటర్స్లో సినిమాలు ఆదరించిన అభిమానులు ఓటీటీలోనూ సినిమాలను తెగ చూస్తున్నారు. ఇక కొన్ని సినిమాలు థియేటర్స్లో అంతగా ఆకట్టుకోలేకపోయినా ఓటీటీలో మంచి రెస్పాన్స్ సొంతం చేసుకుంటున్నాయి. ఇప్పటికే ప్రతి వారం కొత్త సినిమాలు ఓటీటీలో విడుదలై సందడి చేస్తున్నాయి. ఈ క్రమంలోనే ఇప్పుడు మరో ఇంట్రెస్టింగ్ సినిమా ఓటీటీలోకి రానుంది. అది కేసీఆర్ జబర్దస్త్ ద్వారా మంచి గుర్తింపు తెచ్చుకున్న నటుడు కమెడియన్ రాకింగ్ రాకేష్ ప్రధాన పాత్రలో ఈ సినిమా తెరకెక్కింది. జబర్దస్త్ ద్వారా చాలా మంది పాపులర్ అయ్యారు. అలాగే కొంతమంది సినిమాలోకి అడుగుపెట్టారు. కొంతమంది హీరోలుగా చూస్తుంటే మరికొంతమంది డైరెక్టర్స్ గా మారారు. అలాగే రాకింగ్ రాకేష్ హీరోగా మారి ఈ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. తమిళ చిత్ర పరిశ్రమ ప్రత్యేకంగా భావించే చెన్నై ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ గురువారం సాయంత్రం వేడుకగా జరిగింది. తమిళనాడు ప్రభుత్వ ఆర్థిక సహాయంతో Film Review Corporation of India ప్రతి ఏటా ఈ వేడుకను అంగరంగ వైభవంగా నిర్వహిస్తోంది. ఈ కార్యక్రమంలో కోలీవుడ్ సినీ పరిశ్రమకు చెందిన సినీ ప్రముఖులు సందడి చేశారు. ఇందులో అమరన్ సినిమాలో ఇందూర్ రెబాకా వర్గీస్ పాత్రకు గాను ఉత్తమ నటిగా అవార్డు అందుకుంది సాయి పల్లవి. అలాగే మహారాజా సినిమాకు గాను ఉత్తమ నటుడిగా అవార్డు అందుకున్నాడు విజయ్ సేతుపతి. ఈ వేడుకలను చాలా సంవత్సరాలుగా నిర్వహిస్తున్నారు. చెన్నైలో గత 22 ఏళ్లుగా ఈ ఉత్సవం జరుగుతోంది. తమిళంలో విడుదలైన ప్రధాన చిత్రాలే కాకుండా ప్రపంచ భాషల్లో విడుదలైన అనేక చిత్రాలు కూడా ప్రదర్శిస్తారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా పార్లమెంట్లో అంబేద్కర్ పై చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. అమిత్ షాను మంత్రి పదవి నుంచి తొలగించాలని, పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని ఈ సందర్భంగా ప్రజా సంఘాలు డిమాండ్ చేశారు.
పార్లమెంట్ సాక్షిగా అంబేద్కర్ అవమానించిన అమిత్ షాను వెంటనే జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధిస్తాం మీ ఆశయాలను, సాధిస్తాం మీ ఆశయాలను, సాధిస్తాం మీ ఆశయాలను, సాధిస్తాం. అమిత్ షా, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
రాష్ట్ర సహాయ కార్యదర్శి రామచంద్రపురం పట్టణంలో ఈరోజు దళిత సంఘాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మరి 17వ తేదీన ఈ దేశ పార్లమెంట్లో అమిత్ షా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కించపరుస్తూ మాట్లాడడం మేము ఖండిస్తున్నాం. ఎందువల్లంటే భారత రాజ్యాంగ నిర్మాత, పీడిత ప్రజల మరి ప్రదాత అయిన అంబేద్కర్ ఈ దేశంలో అందరి కోసం, సమానత్వ కోసం, ఒక శాస్త్రీయ ఆలోచన కోసం, సమసమాజం కోసం ఆయన పోరాటం చేశాడు. ఈ రోజుల్లో రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఏదైతే అమిత్ షా ఈ రోజు పార్లమెంట్లో ఉన్నాడో ఆ పార్లమెంట్లో అమిత్ షా సంబంధించి ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ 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 బదులు మేము 7 సార్లు దేవుని స్మరించుకుంటే స్వర్గానికి వెళ్తానన్నాడు. అంటే అంబేద్కర్ పేరు ఉచ్చరించడం పాపమని మేము అడుగుతున్నాం. అంటే ఈ రోజున పార్లమెంట్లో వేలాది కోట్లాది రూపాయలు ధనం వెచ్చించి పార్లమెంట్లు జరుగుతున్నాయి. ఈ దేశంలో ప్రజలు ఎన్నుకుని ఓట్లేసి ఎంపీలుగా ఎన్నుకున్నారు. ఆ ప్రజాప్రతినిధులు ఈ రోజు దేశంలో అనేక సమస్యలు ఉన్నాయి. పేదరికం ఉంది, నిరుద్యోగం ఉంది, ఆకలి కేకలు ఉన్నాయి. అదేవిధంగా రోజు నిత్యావసర ధరలు పెరిగిపోయాయి. ఓ పక్కన విద్యా సంస్థల్లో వ్యాపారం అయిపోయింది. ఆ విధంగా చర్చలు జరగకుండా ఓ పక్కన గుడి ఉంది, గుడి కిందేమో రామాయణం ఉంది, మందిరం ఉంది అనే పేరుతో, మతాల పేరుతో ఈ రోజు పార్లమెంట్ లో చర్చలు జరుగుతున్నాయి. ఆ చర్చల వల్ల ప్రజాధనం వృధా అయిపోతుంది. అదేవిధంగా దేశంలో పార్లమెంట్ లో కొట్టుకుంటున్నారు. అటువంటి చర్చలు జరగకుండా ఈ రోజున అంబేద్కర్ ని కించపరచడం ఇది దుర్మార్గమైంది. దళితుల జాతిని అవమానించడమే, అదేవిధంగా అంబేద్కర్ ని కించపరచడమే. అందుకోసం ఎన్నే పార్లమెంటు నుంచి అమిత్ షాని సస్పెండ్ చేయాలి, బీజేపీ పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి, అదేవిధంగా అమిత్ షా రాజీనామా చేయాలని ఈ రోజు మేము ధర్నా చేస్తున్నాం.
కుల వివక్ష పోరాట సమితి జిల్లా కన్వీనింగ్ కమిటీ మెంబర్ నేను. 17వ తారీఖున పార్లమెంటు సాక్షిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అమిత్ షా గారు ఏదైతే కించపరిచారో ఆ మాట చాలా బాధాకరమైన విషయం. అంబేద్కర్ అంబేద్కర్ అనడం ఈ రోజున ప్రతి ఒక్కరికి ఫ్యాషన్ అయిపోయింది. అదే విధంగా అంబేద్కర్ అంబేద్కర్ అని అదే పనిగా మీరు స్మరిస్తున్నారు. ఆ స్మరించేదేదో ఒక దేవుణ్ణి స్మరిస్తే మీకు పుణ్యం వస్తుందని చెప్పడం చాలా దుర్మార్గం. ఈ రోజు ఏ దేవుడు ఏం చేశాడో తెలియదు, కానీ ఈ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాయబట్టి ఆయన తీసుకొచ్చిన ఏ అయితే ఈ యొక్క పోరాటంగా తీసుకొచ్చిన ఇవి ఉన్నాయో వాటి వల్ల ఈ రోజున దళిత సామాన్య ప్రజలు, మహిళలు, బలహీన వర్గాలు, గిరిజన ప్రజలు అందరూ కూడా ఈ రోజున వాళ్ళ యొక్క హక్కుని సంపాదించుకోగలిగారు. అంటే ఈ రోజున మహిళలు రోడ్డు మీదకి వచ్చారు అంటే అది అంబేద్కర్ గారి పుణ్యమే. ఈ రోజున ప్రతి ఒక్కరు దళితులు బయటకు తిరిగారంటే అంబేద్కర్ పుణ్యమే. కానీ ఈ రోజు నాయకులు ఏం చేస్తున్నారంటే అంబేద్కర్ గారు దళితుల మనిషి అన్న విధంగా ఒక ముద్ర వేశారు. కానీ అంబేద్కర్ ఒక దళితులకే సంబంధించిన కాదు, భారతదేశంలో అన్ని కుల మతాలకు సంబంధించిన వ్యక్తిగా మనం ప్రపంచ వ్యాప్తంగా ఉన్న వ్యక్తిగా మనం గుర్తించాల్సిన విషయం ఉంది, గుర్తిస్తున్నాం కూడా. కానీ ఈ రాజకీయ నాయకులు వాళ్ళ యొక్క స్వార్థం కోసం అంబేద్కర్ గారిని ఒకే కులానికి సంబంధించిన వ్యక్తిగా వాళ్ళు కావాలని చెప్పి చేస్తున్న దుర్మార్గ చర్య అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఏదైతే ఈ రోజు దేశంలో ఎక్కడ ఏదైతే కరువు కాటకాలు ఎలా ఉన్నాయి, ఉద్యోగాలు లేవు, తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి బట్ట లేని ఈ యొక్క ప్రదేశ సమయాల్లో వాటి గురించి చర్చించుకోకుండా ఏదైతే హిందూ అని, ముస్లిం అని, క్రిస్టియన్ అని, మతం అని, ఆ మతం ఈ మతం అని చెప్పని కులాలు పేరట తీసుకొచ్చి గొడవలు రేపి మళ్ళా మళ్ళీ చిచ్చు పెడుతున్నారు ఈ యొక్క ఆర్ఎస్ఎస్ వాళ్ళు. కాబట్టి ప్రజలందరూ కూడా ఇప్పటికైనా మేలుకోండి. మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానించిన అమిత్ షాని వెంటనే ఈ యొక్క పార్లమెంట్ వ్యవస్థ నుంచి కూడా బర్తరఫ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ అన్ని ప్రజా సంఘాలు, దళిత సంఘాలుగా ఈ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్నా చేసి నిరసన తెలియజేస్తున్నాం.
పత్రికా విలేకరులకు ముందుగా విప్లవం తెలియజేస్తూ, ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరి ఏదైతే పార్లమెంట్లో 17వ తేదీన పార్లమెంట్లో మరి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అనుచిత వ్యాఖ్యానాలు చేసి అంబేద్కర్ గారిని అవమానపరిచినటువంటి ఘటనని మా ప్రజా సంఘాలు అలాగే విప్లవ సంఘాలు అన్నీ కూడా ఈ యొక్క ఘటనని మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే అంబేద్కర్ ఒక ఆదివాసుల కోసం, దళితుల కోసం, బడుగు బలహీన వర్గాల కోసమే కాదు, యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఆయన సమానత్వం కోసం మరి రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. ఈ యొక్క రాజ్యాంగాన్ని ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని మొత్తం లేకుండా చేయడం కోసం బీజేపీ ఈసారితో మూడోసారి అధికారంలో రావడం జరిగింది. ఏదో విధంగా అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వాళ్ళకి కంటకంగా ఉంది. అందుకోసం ఈ రాజ్యాంగాన్ని మొత్తం లేకుండా చేయడం కోసం వీళ్ళు అధికారంలోకి వచ్చినప్పుడు వచ్చిన ప్రతిసారి కూడా రాజ్యాంగాన్ని సవరణ చేసే ప్రయత్నాలతో సవరణ చేయడం కోసం అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే మేము చెప్పేది ఏంటంటే భారత రాజ్యాంగం మొత్తం సమస్త ప్రధానికానికి ఆయన అన్ని హక్కులు కల్పించాడు. ఈ రోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మతం పేరుతోటి, కులం పేరుతోటి ఈ రోజు మరి మారణ హోమాలు సృష్టిస్తా ఉంది. అందుకోసం దళితుల హక్కుల కోసం, అదేవిధంగా రైతులు కూలీల హక్కుల కోసం మరి మహానుభావుడు అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని ఈ రోజు అవమానపరచమంటే ఇది దేశ ప్రజలను అవమానపరిచినట్టే. అందుకోసం మేము ఏదైతే ఈ ప్రజా సంఘాలుగా మేమేం కోరుతున్నాం అంటే, ఎవరైతే కేంద్ర మంత్రి, హోంశాఖ మంత్రి అంబేద్కర్ని మరి అవమానపరుస్తూ మరి పార్లమెంట్లో చేసినటువంటి వ్యాఖ్యానాల్ని మేము ఖండిస్తూ, ఎవరైతే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఉందో అతను తక్షణమే సస్పెండ్ చేయాలని, అదేవిధంగా అతన్ని రాజీనామా చేసి ఈ సందర్భంగా మేము ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మా యొక్క ప్రజా సంఘాలన్నీ కూడా ఐక్యమయ్యి దేశవ్యాప్తంగా ప్రజా ఉద్యమాన్ని నిర్మిస్తామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఎంటపల్లి పిఎం సంఘం, అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా నాయకుడు.
అనండి, మన రాజ్యాంగమే మన అందరికీ పవిత్ర గ్రంథమని, ఇది బైబుల్ ఖురాను భగవద్గీత కంటే గొప్పదని, ఇది బైబుల్
ఖురాను భగవద్గీత గొప్పదని.
కంటే ఓకే, బాగానే ఉందండి. మీరు అందరితో పాడితే బాగుండదు.
చేగుంట మండలం నుంచి బీఆర్టీయూ రాష్ట్ర ఆటో యూనియన్ నాయకులను పిలుపు మేరకు చలో అసెంబ్లీ ముట్టడికి బయలుదేరారు. చేగుంట ఆటో యూనియన్ నాయకులను ముందస్తు అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఇక ఈ మేరకు ఆటో యూనియన్ నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకం ద్వారా తాము ఉపాధి కోల్పోతున్నామని, తక్షణమే ఈ పథకాన్ని రద్దు చేయాలని, రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలప్పుడు ఇచ్చిన హామీ నెరవేర్చాలని, తమ సమస్యలు పరిష్కరించాలని వారు ప్రభుత్వాన్ని కోరారు. ఈ నేపథ్యంలో చేగుంట పోలీసులు నాయకులను, డ్రైవర్లను తెల్లవారుజాము నుంచి వారిని అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు.
ఎక్కడ వీడియో తీస్తున్నావా?
ఈరోజు కార్యక్రమము అసెంబ్లీ ముట్టడి గురించి పోలీస్ స్టేషన్లో హౌస్ అందరినీ ఆటో డ్రైవర్లను అరెస్ట్ చేయడం జరిగింది. కావున మా ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది ఒకటే, సంవత్సరానికి 12,000 ఇస్తాన్నారు, అది హామీ కూడా ఇవ్వలే. ఇప్పటి వరకు ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు 70 పైగా ఆత్మహత్యలు చేస్తున్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చీమ కుట్టినట్టు కూడా ఏం చెప్తలేరు. మాకు అందరు ఆటో డ్రైవర్లు రోడ్డున పడ్డారు. ఒక ఈ మహాలక్ష్మి పథకంతో మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది ఒకటే, మా ఆటో సమస్యలు సంవత్సరానికి ఆ 12,000 ఇచ్చినా కూడా మాకు రోజు 10-30 రూపాయలు ఛాయ్ పైసలు కూడా కావు. అవి మాకు డిమాండ్ చేసిన ప్రభుత్వాన్ని ఒకటే, పెన్షన్ కూడా ఇవ్వాలి, మాకు ఒక 15,000 కూడా ఇవ్వాలని మేము ఆటో డ్రైవర్లు అందరూ డిమాండ్ చేస్తున్నాము. ఈ చలో ఒక అసెంబ్లీ కార్యక్రమం విజయం చేస్తున్నాం. ఫ్రీ బస్సెస్ మహాలక్ష్మి పథకం ఎత్తేయాలని మేము ఆటో డ్రైవర్లు అందరం తెలంగాణ మొత్తం డిమాండ్ చేస్తున్నాం.
మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఆటో డ్రైవర్ల మీద పడి మరి మహాలక్ష్మి పథకం పెట్టేసి ఆటో డ్రైవర్లకు మొత్తం అన్యాయం జరిగింది. ఇదివరకు ఏం చేయడం లేదు. ఆటో డ్రైవర్లకు ఇస్తాన్న పథకం 12,000 కూడా ఇవ్వడం లేదు. దయచేసి ఈ పథకాన్ని రద్దు చేయాలని కోరుకుంటున్నాము ఆటో డ్రైవర్లు అందరం కలిసి. అందు గురించి ఈరోజు అసెంబ్లీ ముట్టడి జరుగుతుందని కారణంగా పోలీసులు మాకు అరెస్ట్ చేసి ఇక్కడ ఉంచారు. ముందస్తుగా అరెస్ట్ చేసి కేసులో పెట్టారు.
మాజీ మంత్రి కేటీఆర్ హైకోర్టులో ఫార్ములా ఈ రేస్ వ్యవహారంలో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. గురువారం ఏసీబీ ఈ ఫార్ములా రేస్ వ్యవహారంలో కేటీఆర్ పై కేసు నమోదు చేసింది. ఈ సందర్భంగా ఆయన హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. లంచ్ బ్రేక్ తర్వాత ఈ వ్యవహారంపై విచారణ చేపట్టాలని కోర్టును ఆయన కోరారు. ఫార్ములా ఈ కార్ రేసింగ్ లో అవకతవకలు జరిగాయని కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పటి నుంచో కేటీఆర్ పై ఆరోపణ చేస్తూ వస్తోంది. అయితే తాజాగా తెలంగాణ అవినీతి నిరోధక శాఖ కేటీఆర్ పేరును ఎఫ్ఐఆర్ లో నమోదు చేయడం జరిగింది. కేటీఆర్ పేరును ఎఫ్ఐఆర్ లో నమోదు చేయడం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. ఇక ఈ కేసులో A1 గా కేటీఆర్, A2గా ఐఏఎస్ అధికారి మాజీ ప్రిన్సిపల్ సెక్రటరీ అరవింద్ కుమార్, A3గా హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిని పేర్కొన్నారు. ఇక ఆర్బీఐ మార్గదర్శకాలను ఉల్లంఘించి ఫార్ములా ఈ ఆర్గనైజర్స్ అనే విదేశీ కంపెనీకి హెచ్ఎండిఏ 2 దఫాలుగా 45 కోట్లు చెల్లించిందని ఏసీబీ ఆరోపించింది. అనాధికార లావాదేవీలకు సంబంధించి అప్పటి తెలంగాణ ప్రభుత్వానికి ఆర్బీఐ 8 కోట్ల జరిమానా విధించిందని, ఆ తర్వాత గత ఏడాది చివర్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని చెల్లించదని ఎఫ్ఐఆర్లో పేర్కొంది. ఇదిలా ఉంటే ఫార్ములా ఈ రేస్లో శాసనసభలో చర్చ జరగాలని, దీంతో అసలు ఏం జరిగిందో తెలంగాణ ప్రజలకు తెలిసేలా చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కేటీఆర్ లేఖ రాశారు.
కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలంలో ఎన్గొల్లపల్లి మీదుగా ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీ లంకమల్లేశ్వర స్వామి ఆలయానికి వెళ్లే ప్రధాన రహదారి భీమఠం మరియు బద్వేల్ రెండు మండలాల ప్రజల రాకపోకలు కొనసాగించుకోవటానికి ఉపయోగపడే ప్రధాన రహదారి NH 67 జాతీయ రహదారి. బళ్ళారి టు కృష్ణపట్నం పోర్టుకు వెళ్లే దారికి కనెక్టివిటీ ఉండటంతో నిత్యం ఈ రోడ్డు మీద వాహనాలు ప్రయాణిస్తూ చాలా రద్దీగా ఉంటుంది. ఈ రోడ్డు వెంబడి గ్రామాల్లో నివసించే ప్రజల రాకపోకలు జరగాలన్నా ఈ దారి గుండా వెళ్లాల్సిన పరిస్థితి. స్కూల్కు వెళ్లే పిల్లలు కూడా ఇదే దారిన వెళ్లాల్సిన పరిస్థితి. అయితే గత ప్రభుత్వ హాయం నుంచి ఈ దారిని మరమ్మతులు చేయకపోవడంతో దారంతా గుంతలమయమైపోయింది. ఇక దారి పొడున గుంతలు ఉండటంతో వర్షం వస్తే ఈ గుంతల నిండా నీటితో ఉంటుంది. ఈ రహదారి గుండా ప్రయాణించాలంటే ప్రజలు చాలా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి. అయితే ప్రభుత్వం మరియు R&B అధికారులు స్పందించి ఈ రోడ్డుకు మరమ్మతులు చేయాల్సిందిగా ప్రజలు కోరుకుంటున్నారు.
బులెటిన్లో హెడ్లైన్స్ మరోసారి చూద్దాం.
తాగి అసెంబ్లీకి వచ్చిన పాడి కౌశిక్ రెడ్డి, కాంగ్రెస్ ఎమ్మెల్యే సంచలన వ్యాఖ్య. కేసీఆర్ సంచలన నిర్ణయం. Telangana Assembly లో రచ్చ రచ్చ, పేపర్లు హెడ్ ఫోన్లను విసురుకొడుతూ ఆటో డ్రైవర్లకు ముందస్తు అరెస్టు చేసిన చేగుంట పోలీసులు. హైకోర్టులో ఏసీబీ కేసుపై కేటీఆర్ క్వాష్ పిటిషన్. ఏపీకి వాయుగుండం ముప్పు, రాబోయే 3 రోజులు వాతావరణ సూచనలివే. ఓటీటీలోకి KCR cinema. International film festivals awards ఉత్తమ నటిగా సాయి పల్లవి.
ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.